ఇదిగోండి శనగలు తీసుకున్నా నేను ఒక పావు కేజీ. ఇవి నేను ప్రొద్దుట నానబెట్టుకున్నాను అనమాట. సో చక్కగా నానినాయి చూడండి ఇట్లా ఇట్లా. సో వీటిని వడగట్టేసుకుందాం కదా. ఇప్పుడు వీటిని మిక్సీ పడతా అనమాట. సో మిక్సీ పట్టుకుందామండి. మిక్సీలో వేసినాం, వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎట్లా పట్టిందో ఇట్లా. అక్కడక్కడ మనకు శనగలది ఉంటాయి. సో పర్వాలేదు, బాగా మెత్తగా పట్టద్దు. ఇదంతా మనం బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఎంత అయిందో. వాటర్ అస్సలే వేసుకోవద్దు. వాటర్ వేసుకున్నాము అయిపోయినట్టు ఇంకేది. చూడండి ఎట్లా ఉందో. సో సూపర్ రెసిపీ వస్తుంది. ఇంకా ఏంటంటే శనగలతోని ఒక కర్రీ వండుతాను. సో అదేంటో తిని చపాతి మీదకి సూపర్. అట్లాగే ఇంకా రైస్లో కూడా బాగుంటుంది. మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందాం. కడాయి పెట్టుకుందాం. ఫుల్గా పెట్టేసిన స్టవ్. ఇంకా ముందైతే ఒక 2 ఉల్లిపాయలు ఈ సైజు సన్నగా తరిగి పెట్టుకున్నాను. అట్లాగే ఒక 2 పచ్చిమిర్చి. ఒకటి ఇంకా వేస్తూ చెప్తాను. మనది ఇంత అయింది పొడి, శనగల పొడి. ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు పడ్డాయి అందులో, చెత్త కాదు. ఇప్పుడు నేను చేతితో పట్టుకుని ఇట్లా అన్నాను కదా. ఆయిల్ వేడెక్కింది. తాలింపు గింజలు వేసినాను. ఇంకా అందులోనే జీలకర్ర, అందులోనే ఆవాలు, అందులోనే మినపప్పు, శనగపప్పు అన్నీ ఉన్నాయి. శనగపప్పు గింజలు ఒకటే గింజ వచ్చింది, ఎక్కువ రాలేదు ఇంకా. సో దాంతోపాటు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఫాస్ట్గా కావాలి కదా మనకి. ఇది అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా చేసిన అనమాట, కచ్చా పెచ్చగా దంచాను ఇంకా. సో పసుపు వేసుకున్నాం సరిపోదు మన కర్రీలో. తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయలు వేద్దాం. చూరలాగా అవుతున్నాయి సన్నగా కట్ చేసుకున్నా కానీ ఇట్లా కట్ చేసేసుకోవాలి. దాంతోనే ఆ కర్రీ అన్నది సూపర్ టేస్టీ వస్తుంది అన్నమాట.
ఇంట్లోనే మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి మనకి. అంతే, కొంచెం ఇట్లా స్మెల్ వస్తుంది, అల్లం వెల్లుల్లి ఫ్రెష్ది కదా, ఆ స్మెల్ వేరే ఉంటుంది అనమాట. అంతే, చక్కగా మగ్గనిద్దాం మనం. సో మూత పెట్టేసుకుందాం. ఒక్కసారి కలిపేసుకొని ఇంకా పుదీనా వేద్దాం. పుదీనా అన్నది తాలింపులలో వేయొద్దు, ఇట్లా అయితే దాని ఫ్లేవర్ పట్టిద్ది, చాలా బాగుంటుంది. మధ్యలోనే వేసుకోవాలన్నమాట, ఉంటుంది. ఇంకా కొంచెం అయితే ఉల్లిపాయలు వేగుతాయి. ఆల్మోస్ట్ 70% అయింది, ఇంకా కొంచెం అంతే. చక్కగా మగ్గినాయి చూడండి ఇంకా కదా. ఇప్పుడు మనం పొడి అంతా వేసేద్దాం. శనగల పొడి అక్కడక్కడ గింజలు ఉంటాయి, నో ప్రాబ్లం. ఇగో ఇట్లా, ఎందుకంటే ఆ గింజలు కూడా రావద్దంట మనకు, ఇంకా మొత్తం ముద్ద అయిపోతుంది. సో అట్లా రావద్దు అనుకుంటే రోట్లో దంపేసుకుంటే అది అన్నది రాదనమాట, ఒకే టైప్ వస్తుంది. ఇప్పుడు దీన్ని కలిపేసుకోవాలి అంతే. కలిపేసి ఫుల్గా ఉంది స్టవ్ అంట, అందుకే కొంచెం దానికి పడుతూ ఉందన్నమాట పెంకకు. ఇట్లా దీన్ని ఇట్లా కలిపి ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. చాలా సిమ్లో పెట్టేయాలి మొత్తానికి స్టవ్, ఏమాత్రం పెద్దగా రావద్దు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక్కసారి మనం కలిపేద్దాం. ఇట్లా సిమ్లో పెట్టేసి ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. సిమ్లో పెడితే అదే ఆవిరి మీద ఉడుకుతూ ఉంటుంది అనమాట. మూత పెడతాం కదా మనం, పొడి పొడిగా అవుతూ ఉంటుంది అనమాట, టైం గడుస్తూ ఉంటుంది. సో ఇక్కడ చూడండి ఇట్లా. సో ఇప్పుడు మనం దీనిలో సరిపడా ఉప్పు కారాలు వేసేసుకుందాం. ఒక్క స్పూన్ వేస్తున్నాను ఒకటి, అప్పుడు కొంచెం వేసినాం కదా, ఇది 1.5 సాల్ట్, దానికి తగ్గట్టే మనం కారం వేసుకోవాలి. పక్కకు పోతుంది స్పూన్, గుంటలాగుండే పెద్ద ఇట్లా ఇట్లా అంటే ఏమో పడట్లేదు. 2 పచ్చిమిర్చి, సో 1.5 కారం. చక్కగా కలిపేసుకుందాం. ఓ పక్కలా పడుతుంది చూడండి, ఇట్లా పడేసరికి ఘాటు వస్తుంది ఇంకా మనకి అది.
సో ఇట్లా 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 కొట్టేద్దాం దీన్ని, మొత్తం అన్నిటికీ పడుతుంది అన్నమాట. చూసారా, ఉప్పు కారం ఫస్ట్ వేసినప్పుడు వేరే కలర్ వచ్చింది, టైం గడుస్తూ ఉంటే కలర్ మారుతూ ఉంటుంది. సో దీనికి మంచి పేరు పెట్టేసుకుందాం మనం చక్కగా. సో ఇప్పుడు సేమ్ మళ్ళీ అట్లా ఒక 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలన్నమాట. సో అప్పుడు ఒక 5 మినిట్స్ పట్టింది నాకు, ఇప్పుడు కూడా అట్లాగే పడితే ఒక 2 సార్లు కలుపుతాను మధ్యలో, ఓకేనా. స్టవ్ మీద అంతా పడింది చూడండి ఒకేసారి ఇట్లా లేచి. సో అంతా క్లీన్ చేసుకో, ఇదే పెద్ద పని. ఒక్కోసారి మనకు తొందర తొందర కావాలంటే ఇట్లాగ అవుతుంది సంగతి. సో క్లీన్ అయిపోయింది కదా, అంతే. ఇట ఆలు కూర్మా చేసిన అనమాట. ఇదిని అది సరిపోతుంది, చారు ఉంది, ఓకేనా. ఇంకా అంతే. ఇవేమో పాలు వేడి చేసేయాలి. ఇంకా మనం కర్రీ చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఓకే, పొడి పొడిగా అయిపోయింది కదా. సో ఇప్పుడు దానికి ముస్తాబ్ వేద్దాం. ముస్తాబ్ ఏంటి? కొబ్బరి పొడి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో మన ఇంటి గరం మసాలా, అట్లాగే ధనియా పౌడర్. సో ఎక్కువ ఏమొద్దు, కొత్తిమీర వేస్తాం కదా మనం. సో మూడు ఇట్లా మంచిగా కలుపుదాం కలిసేటట్టుగా. స్మెల్ మాత్రం అద్దరిపోతుంది. ఇంకా వేడివేడి అన్నం, సో చారు ఇది వేసుకొని తింటే ఉంటుంది సూపర్. ఇంకా ఇప్పుడు అసలైన ముస్తాబు ఏంటంటే కొత్తిమీర. ఇది ఈ ముస్తాబుని ఇట్లాగే ఉంచొద్దు, మనం కదిలించాలన్నమాట. వా అమ్మా ఇస్తుంది. ఇంకా మనం ఎప్పుడైనా శనగలు నానబెడతాం కదా ఏదన్నా దానికోసం, పూజల కోసం, అప్పుడు ఇది అలవాటు అయిందనమాట మాకు. సో అట్లా చపాతీస్ మీద కానీ మా డాలీ చేస్తూ ఉంటుంది ఎక్కువ. శనగలు నానబెట్టగానే కొన్ని పక్క తీసుకుంటే టకటక ఫ్రై చేసుకొని చపాతీ ఆమె బాగా తింటుంది అనమాట. సో ఈరోజు మనకైంది, ఆమెనే చేపిస్తాను, కాకపోతే ఈరోజు నేను చేసినాను. ఇంకా ఇంకొక 2 నిమిషాలు పెట్టేద్దాం సిమ్లోనే. మనది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లో తీసుకుందాం. గుమ్ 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 అంటుంది.
చపాతీలు చేస్తుంది, ఇంకా లాగించేస్తుంది. సో ఫైనల్గా మన కర్రీ రెడీ అయింది. సో పొడి పొడిగా చాలా బాగుంటుంది, అందరు ట్రై చేయండి. రైస్లోకైనా చపాతీకైనా పర్ఫెక్ట్ కర్రీ. చక్కగా చారు వేసుకొని రైస్లో తినచ్చు, చపాతీలు చేసుకొని చపాతీలో తినచ్చు. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara. ఉంటానండి, బాయ్ బాయ్. ఇలాంటి వెరైటీ.